హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు మా అమ్మ చేసే బొబ్బట్లు చేసి చూపించబోతున్నాను. సో నేను వన్ డే హాలిడే కోసం మా అమ్మ దగ్గరకు వచ్చాను అనమాట. సో బొబ్బట్లు చేపించుకుంటున్నాను. నాకు బొబ్బట్లు అంటే చాలా ఇష్టం. సో చాలా చాలా ఇష్టం, కానీ చేయడానికి మాత్రం సరిగ్గా రాదు. సో దీన్ని చూసారా, ఇదైతే రోలు, నా చిన్నప్పటి రోల్ అన్నమాట. ఒక పెద్ద బండరాయి పైన రోల్ లాగా ఈ విధంగా మలిచారు. సో అప్పుడు మిక్సీలు ఉండకపోతుండే కదా, సో ఈ రోల్ని వాడేవాళ్ళు అన్నమాట. రోటి పచ్చడి కానీ, రోట్లో చేసి నూరి చేసిన బొబ్బట్లు కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. సో ఇప్పుడు పూర్ణం రెడీ చేస్తుంది మా అమ్మ. దీనికోసం ఒక గ్లాసు పప్పు, ఒక గ్లాసు బెల్లం కానీ షుగర్ కానీ. పప్పుని బాగా ఉడికించిన తర్వాత ఒక నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ పప్పు ఉడికింది అనుకున్న టైంలో బెల్లం యాడ్ చేసింది. సో షుగర్ కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఎక్కువ మట్టుకు బెల్లం భక్ష్యాలే చేస్తుందమ్మ. సో ఈ విధంగా ఉడికించిన తర్వాత ఒక టూ మినిట్ బెల్లం కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అది బాగా చల్లారిన తర్వాత ఈ రోల్ అంతా కూడా క్లీన్ చేసుకొని సో దీనిలో ఆ పప్పునంతా కూడా వేసి ఈ విధంగా ఆడించినట్టయితే తొందరగా స్మాష్ అయిపోయింది, తొందరగా పూర్ణం రెడీ అయిపోయింది. సో షిఫ్ట్ల వారీగా కొద్ది కొద్దిగా దీనిలో వేసుకొని ఈ విధంగా రుబ్బుకోవాలన్నమాట. సో మనకి మిక్సీ అవి ఎలక్ట్రానిక్ పరికరాలు మనం యూజ్ చేయడం ద్వారా మనం చాలా వెయిట్ గెయిన్ అవుతున్నాము. సో ఈ విధంగా ఆడించడం ద్వారా మంచి జిమ్కి వెళ్ళినంత బాగా ఎక్సర్సైజ్ అవుతుంది. సో ఈ విధంగా ఆడిచ్చి చేసిన భక్ష్యాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పూర్ణమైతే రెడీ అయిపోయింది మొత్తం అంతా కూడా. పిండిని కాస్త సాఫ్ట్గానే తడుపుకొని ఈ విధంగా కవర్ చేసి ఉంచడం వల్ల ఓ వన్ అవర్ నానినట్టయితే పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. సో కొద్దిగా పిండి తీసుకొని మా అమ్మ ఆల్రెడీ నేను వీడియో స్టార్ట్ చేయకముందే స్టార్ట్ చేసింది. సో ఇప్పుడు ఈ ఒకటి అయిపోయిన తర్వాత ఏ విధంగా తన స్టైల్ ఏ విధంగా చేస్తుంది భక్ష్యాలు అనేది చూపిస్తాను నేను మీకు. సో మనం ఎన్ని చేసుకున్నా, ఎన్ని టిప్స్ యూస్ చేసి చేసినా అమ్మ చేతి వంట అద్భుతంగా ఉంటుంది కదా. సో భక్ష్యాలు అయితే నాకు చాలా ఇష్టము. చేయడం రాదు కానీ చేయడం వస్తే చాలా టైమ్స్ చేసుకొని తిందును. సో అన్ని వంటలు దాదాపుగా నేర్చుకున్నాను. సో ఈ భక్ష్యాలు మాత్రం ఎన్నిసార్లు ట్రై చేసినా టేస్ట్ బాగుంటుంది కానీ షేప్ బాగుండదు. సో ఈ విధంగా పిండి తీసుకొని లోపల పూర్ణం ఈ విధంగా లోపలికి ప్రెస్ చేస్తున్నట్టుగా అంటూ ఎంత ఈజీగా రౌండ్గా చేసేసుకొని భక్ష్యాలు చేసేస్తుంది. సో అద్భుతంగా టేస్ట్ అయితే బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. Thank you అండి. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you. Thanks for watching. Bye.